హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ sanagabyalla payasam. శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవికి శనగలతో చేసిన ప్రసాదం పెట్టడం ఆనవాయితీ. శనగబూరలు, బొబ్బర్లు పెట్టడంతో పాటు ఈ sanagabyalla payasam కూడా ప్రసాదంగా పెడతారు. దీని రెసిపీని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి 3 కప్పుల శనగబ్యాళ్లను తీసుకోవాలి. వీటిని శనగబ్యాళ్ళు, శనగపప్పు అంటారు. వీటిని 3 కప్పులు తీసుకొని మనము వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో తగినంత వాటర్ వేసుకొని మనము వీటిని శుభ్రంగా ఒకసారి కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము 1.5 గ్లాస్ వాటర్ను యాడ్ చేసుకుని దీన్ని 5 లేదా 6 విజిల్స్ వచ్చేటట్లుగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ పప్పు అనేది మనకు 80% బాగా కుక్ అవ్వాలి. అలా కుక్ అవుతే మనకు payasam అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ శనగబ్యాళ్ళు పొంగిపోకుండా ఉండడం కోసం ఇందులోకి నేను కొంచెం నూనెను వేశాను. అలాగే ఒక స్టీల్ స్పూన్ కానీ స్టీల్ గిన్నెను కానీ వేసుకుంటే పొంగు అనేది మనకు ప్రెషర్ కుక్కర్ అంతా బయటికి ఎగరకుండా ఉంటుంది. ఈ టిప్పు పాటించి payasam చేసుకోండి. మీకు కుక్కర్ పైన ఎటువంటి పొంగు రాకుండా చాలా బాగా ఉంటుంది. తర్వాత ఒక గిన్నెలోకి 1 కప్పు సగ్గుబియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నాననివ్వాలి. తర్వాత మరొక గిన్నెలోకి ఏ కప్పు కొలతతో అయితే మనము శనగబ్యాళ్లను సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పు క్వాంటిటీతో 4 కప్పుల బెల్లం తీసుకోవాలి. అంటే 3 కప్పుల శనగపప్పు, 1 కప్పు సగ్గుబియ్యంకు మనము 4 కప్పుల బెల్లంను తీసుకొని దానిని బాగా కరగనివ్వాలి. ఈ కొలతలతో చేస్తే payasam చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను 1 గ్లాస్ వాటర్ను యాడ్ చేస్తున్నాను. పాయసంలోకి ఎలాగో వాటర్ ఎక్కువే అవసరమవుతాయి కాబట్టి 1 లేదా 1.5 గ్లాస్ వాటర్ను యాడ్ చేసుకోవచ్చు. పప్పు కుక్కర్ విజిల్ వస్తుంది కదా, అలా పొంగు బయటికి రాకుండా మనకు ప్రెషర్ కుక్కర్లోనే ఉండిపోతుంది. అలాగే ఈ బెల్లంను కూడా ఇప్పుడు స్టవ్ మీద పెట్టి నేను కరిగిస్తున్నాను. బెల్లం అనేది నీళ్ళలో బాగా కరిగి ఉంటే సరిపోతుంది. ఇది పెద్దగా మనకు తీగ పాకం కానీ అలా రావాల్సిన అవసరం లేదు. బెల్లంను బాగా కరిగించుకొని కొంచెము ఉడకనిస్తే మనకు దాని టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు పప్పు ఉడికిన ప్రెషర్ కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి చూస్తే మన పప్పు అనేది బాగా మెత్తగా ఉడికి ఉంటుంది. ఇక్కడ నేను 4 విజిల్స్ పెట్టాను. 4 లేదా 5 విజిల్స్ పెడితే మన పప్పు అనేది బాగా ఉడికిపోతుంది. పప్పు అనేది పూర్తిగా మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం లేదు. ఈ పప్పు అనేది 70 to 80% ఉడికిపోతే మనకు సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనము కాచి చల్లార్చి పెట్టుకున్నటువంటి మన బెల్లం నీళ్లను యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం పానకం లేదా బెల్లం నీళ్లను మనం యాడ్ చేసుకొని పప్పునంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ను అంటించి మనము దీనిని బాగా ఉడకనివ్వాలి. ఈ బెల్లము మన శనగబ్యాళ్ళలోకి బాగా పట్టి శనగబ్యాళ్ళు అనేది టేస్ట్ చాలా బాగా ఉంటుంది. అది ఉడికే లోపల మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు సగ్గుబియ్యంను ఉడికించుకోవడం వల్ల ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి రావాలి. ఇలా రావడం వల్ల మనకు సగ్గుబియ్యం అనేది బాగా ఉడికింది అని అర్థం. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే మన సగ్గుబియ్యంను మనము స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా మనము payasam లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మన payasam బెల్లము అనేది బాగా ఉడికిపోతుంది. 5-10 నిమిషాలు దీన్ని బాగా ఉడకనిచ్చామనుకోండి, దీని టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టుకునేటువంటి సగ్గుబియ్యంను యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యంను యాడ్ చేసుకుని ఈ మిశ్రమాన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని సన్నని మంట మీద ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఇందులోకి మనము ఒక గ్లాసు పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను యాడ్ చేసిన పాలు కాచి చల్లార్చిన పాలు. ఇలా కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవడం వల్ల మనకు బెల్లం వేసాం కాబట్టి పాలు విరగడం అలాంటిది ఏమీ ఉండదు. అలా వేసిన తర్వాత ఈ మిశ్రమం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అది ఉడికే లోపల మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము క్యాషూ నట్స్ని, కిస్మిస్ని, మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ నేను క్యాషూ నట్స్ని యాడ్ చేసుకుని దాన్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఎండు ద్రాక్షను యాడ్ చేసి దాన్ని కూడా ఫ్రై చేస్తున్నాను. ఈ payasam లోకి ఈ జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకుంటే దీని టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు payasam అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రై చేసుకునేటువంటి డ్రై ఫ్రూట్స్ను యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత పాయసాన్ని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ payasam వేడిగా ఉన్నా బాగుంటుంది, అలాగే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అమ్మవారి నైవేద్యాలలో శనగలతో చేసిన ప్రసాదాలలో ఈ ప్రసాదాన్ని ముఖ్యంగా సమర్పిస్తారు. అలాగే పెళ్ళిళ్ళలోనూ ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు, పండగలప్పుడు ఈ payasam అనేది ఎంతో స్పెషల్గా తయారు చేసి చూస్తారు. రాయలసీమ సైడు ఈ payasam అనేది చాలా ఫేమస్. మీరు కూడా ఈ పాయసాన్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మా వీడియోను షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.